హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల మూడు వందల పది, మధ్య ధర ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది. ఆముదాలు మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ముప్పై మూడు, మధ్య ధర ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం తొమ్మిది వందల నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం నూట నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల పది, మధ్య ధర ఆరు వేల నూట ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట యాభై. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల డెబ్బై తొమ్మిది, మధ్య ధర రెండు వేల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల డెబ్బై తొమ్మిది. కందులు మొత్తం అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల ముప్పై ఐదు, మధ్య ధర ఆరు వేల నలభై, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై. కందులు అంటే వడకలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వందల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వందల తొమ్మిది. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం పన్నెండు వందల ఎనభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల పది, మధ్య ధర ఎనిమిది వందల ఇరవై ఐదు, గరిష్ట ధర పన్నెండు వందలు. ఎండు మిరపకాయలు, వరి ధాన్యం మరియు కొర్రలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మినుములు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు, మధ్య ధర ఏడు వేల రెండు వందల ఒకటి, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ఒకటి. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందలు, మధ్య ధర రెండు వేల మూడు వందల తొంభై, గరిష్ట ధర రెండు వేల మూడు వందల తొంభై. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.